హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం mangalagiri pattu duppatas అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మనకి బేసిక్ రేంజ్లో మనకి స్క్రీన్ ప్రింట్ వస్తుందండి దుపట్టా అయితే. బోత్ సైడ్స్ కూడా స్మాల్ జరీ బోర్డర్ అయితే వస్తుందండి. మీకు చిన్న ఎడ్జెస్లో మీకు జరీతో ఇట్లా వీవింగ్ అయితే వస్తుంది. చున్నీ అయితే మీకు ఈ రకంగా ఉంటుందండి. Two point five metre sari పన్నాతో వస్తుంది. ఆల్ ఓవర్ ఏంటంటే చున్నీ అంతా కూడా మీకు స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. వీటిలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ మీకు చున్నీస్ అన్నిటికి కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. చూడండి, ఇట్లా హెవీగా ఉన్నాయి, అట్లాగే సింపుల్గా కూడా కావాల్సి ఉన్నాయండి. కలర్స్ అయితే ఒక థర్టీ ప్లస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. దీని కాస్ట్ వచ్చేసి మీకు థౌసండ్కు లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము, మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్లోనే లైట్ షేడ్ కలనేతలో వచ్చిందండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చూడండి. ఇది వచ్చి ఇదో కలరు, ఇట్లా ఇదో ప్రింటింగ్. కలర్స్ అయితే దేనికి దానికి డిఫరెంట్ అండి. అలాగే డిజైన్స్ కూడా మనకి మార్పు ఉంటుంది. ఇది వచ్చేసి మీకు వైట్ కలర్లో వస్తుందండి. ఇది బ్లూ, ఇట్లా ఇది వైట్ బేస్లో కూడా కొన్ని చున్నీస్ అయితే రెడీ చేయించాము. మీకు మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చండి. మీరు డ్రెస్సెస్ మీదకైనా కానీ లెహంగాస్ మీదకే కానీ దేని మీదకైనా ఒక మల్టీపర్పస్గా ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఈజీగా మ్యాచ్ అవుతుంది. ఎవరి చున్నీలో ఉంటాయండి, టూ ప్లస్ ఉంటాయి కలర్స్ అయితే. అలా సింపుల్గా మీకు సింగిల్ కలర్ వచ్చి కూడా ఈ రకంగా ఉన్నాయి. డైరెక్ట్ ఇది మీకు సింగిల్ కలర్లో ప్రింట్ అయితే వస్తుంది. చూడండి, ఇలా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు కాటన్ మిక్స్లో టూ పాయింట్ ఫైవ్ మీటర్ అండి విడ్త్ లెంత్ వస్తుంది. విడ్త్ వచ్చేసి మనకి శారీ పన్నా వస్తుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఫోర్టీన్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. వీటికి మీరు ఎట్లయినా పేరప్ చేసుకోవచ్చండి సెట్స్ వైజ్. ఇది big border top two point five metre వస్తుంది. ఇదైతే మనకి స్మాల్ బార్డర్ టాప్ అండి. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్. మీకు ఇలా పేరప్ చేసి ఇవ్వమన్నా కానీ ఇస్తాము. కాస్ట్ అయితే సెపరేట్ పడుతుంది. ఓన్లీ దుపట్టాస్ కావాలంటే లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా దుపట్టాలోనే mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. దీనికైతే మనం ఈ రకంగా హ్యాండ్ డైయింగ్ అండి, టై అండ్ డై ప్రింట్ అయితే వస్తుంది. చూడండి, ఈ రకంగా ఉంటుంది దుపట్టా అయితే. ఆల్ ఓవర్ మీకు షిబోరి మధ్యలో వస్తుందండి. పైన కింద మీకు బాతిక్ డిజైన్ వస్తుంది. చూడండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బోత్ సైడ్స్ ఎడ్జెస్లో ఇలా మళ్ళీ హెవీగా వస్తుంది. ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇందులో మీకు షిబోరి కంప్లీట్ షిబోరి డైయింగ్ ఉన్నాయి. మీకు బోత్ బాతిక్ షిబోరి మిక్స్ ఉన్నాయి. అలాగే ఓన్లీ బాతిక్ వచ్చినవి కూడా ఉన్నాయండి. డార్క్ కలర్ కాన్సెప్ట్లో బ్యాక్ బ్యాక్ మనకి బేస్ అంతా కూడా డార్క్ కలర్ వస్తుంది. మీకు ఏంటంటే ఆల్ ఓవర్ బాతిక్ ప్రింట్ అయితే వస్తుందండి. ఇవి కూడా మీరు మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చండి. ఇవి ఏంటంటే కంప్లీట్ టై అండ్ డై ప్రాసెస్లో మనం వైట్ చున్నీస్ అయితే నేర్పిస్తాము. దాన్ని ఏంటంటే ఇట్లా మన వాళ్ళు న్యాచురల్ కలర్స్ వాడి ఇట్లా కలర్స్ అయితే చేంజ్ చేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మెటీరియల్ కూడా ఇది ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రింటింగ్ ప్రాసెస్లో దీన్ని ఏంటంటే బాయిల్ చేస్తారు కాబట్టి మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ అయితే అయిపోతుందండి. ఇది చూడండి, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యాస్టల్ షేడ్. ఇప్పుడు ఎక్కువ ఇలా కూడా లైట్ కలర్స్లో కూడా అడుగుతున్నారు.
ఇది చూడండి, డార్క్ ఎక్కువ ఏంటంటే మనకి షీబోరిలో డార్క్ కలర్స్ అయితే వచ్చున్నాయి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫ్రీ షిప్పింగ్తో. దీనికి కూడా మీకు టాప్స్ కావాలంటే ఈ రకంగా బిగ్ బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్ ఉన్నాయి. ఇందాక ఆల్రెడీ చూపించాను మీకు. ఇట్లా పేరప్ చేసి ఇస్తాము, కాస్ట్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూద్దాం అండి. ఇది వచ్చేసి పెన్ కలంకారీ దుప్పట్టా అండి. మనకి బెంగళూరు సిల్క్ మీద కంప్లీట్ ఆల్ ఓవర్ దుప్పట్టా అంతా కూడా ఒరిజినల్ అండి. ఒరిజినల్ మనకి హ్యాండ్ మేడ్ పెన్ కలంకారీ దుప్పట్టా ఇది. ఈ రకంగా హెవీ డిజైన్తో ఆల్ ఓవర్ మీకు దుప్పట్టా వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ mangalagiri నిజాం బార్డర్స్ అయితే ఉంటాయండి. అది హండ్రెడ్ కవ్ అంటాము, హండ్రెడ్ కవ్లో మీకు నిజాం బార్డర్స్ ఉంటాయి. చున్నీ ఎడ్జ్లో వచ్చేసరికి ఈ రకంగా ఉంటుందండి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి దుపట్టా కాస్ట్. వీటి కలర్స్ అన్నీ కూడా సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. ఏదైనా అర్థం కాకపోతే డిజైన్ ఓపెన్ పిక్స్ అడగండి వాట్సాప్కి వచ్చేసి. మేము వాట్సాప్లో ఓపెన్ పిక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. వీడియోస్ కావాలన్నా ఇస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే లేదండి, వీడియో కాల్ అడగొద్దు. అలాగే సిఓడి కూడా లేదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము, మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ పెన్ కలంకారీ అండి, పెన్ కలంకారీ డిజైన్స్ ఇవన్నీ కూడా. చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లు ఉంటాయి. ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్ అవుతుందండి పెన్ కలంకారీ, ఎక్కువగా అడుగుతున్నారు ఓన్లీ దుప్పటాస్ కావాలనేసి. ఇట్లా మీకు బొటిక్స్ వాళ్ళు కావాలన్నా కానీ సప్లై చేస్తామండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. సో ఎవరైనా బల్క్లో కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. చూడండి, మన స్టోర్ వచ్చేసి mangalagiri అండి, skp handlooms మా షాప్ పేరు. Old mangalagiri వచ్చేసి మీరు గాంధీ బొమ్మ దగ్గరకు వస్తే మీకు పక్కనే ఉంటుంది షాప్ అయితే. ఇందులో అయితే ఈ రకంగా కలర్స్ ఉన్నాయండి. వీటికి టాప్స్ కావాలన్నా ఇస్తామండి. మీకు బిగ్ బార్డర్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్లో ఉన్నాయి. అలా పేరప్ చేసి ఇవ్వమని ఇస్తాము. అలా చేస్తే మనకు పేర్ చేస్తే కాస్ట్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఓన్లీ దుపట్టా అయితే మీకు సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాము. వాళ్ళు అయితే చూద్దాము. ఇది వచ్చేసి మనకి కలంకారీ సిల్క్ అండి. ఇందాక మీరు పెన్ కలంకారీలో చూసారు కదా, ఇది సేమ్ మన బెంగళూరు సిల్క్ మీదే మనకి నార్ మన పెడన కలంకారీ ప్రింట్స్ అండి ఇవి. చూడండి, ఈ రకంగా ఉంటుంది. ఆల్ ఓవర్ దుపట్టా అంతా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ల లెంత్ అయితే వస్తుందండి. బోత్ సైడ్స్ ఎడ్జెస్లో అయితే ఈ రకంగా ఉంటుంది. దీనికి కూడా సేమ్ mangalagiri నిజాం బార్డర్తో వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా హండ్రెడ్ కావుతో నిజాం బార్డర్స్ అయితే వస్తాయి. ఇందులో అయితే ప్రజెంట్ నేను ఒక ఫైవ్ సిక్స్ చూపిస్తున్నానండి డిజైన్స్, ఎందుకంటే వస్తాయి కలర్స్ ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉంటాయి. ప్రజెంట్ అయితే ఒక సెవెన్ ఎయిట్ ఉన్నట్టున్నాయి డిజైన్స్. మనకు వీడియో పెట్టి టైంకి ఇంకా వస్తాయండి. ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ వరకు అబోవ్ ఉంటాయి ఇందులో. సో మేము అప్పుడు మీరు వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే వీటిలో కలర్ షేర్ చేస్తాము, సింగిల్ పీస్ అయినా ఇస్తాము.